Hi hello friends, welcome to our channel. ఈ లడ్డూలు పిల్లలకైనా పెద్దలకైనా చాలా హెల్తీగా ఉంటాయి. చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకుందామా. వీటి కోసం ముందుగా ఓ ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2 కప్పుల మినపప్పును తీసుకోవాలి. పొట్టు మినపప్పు అయితే మనకి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి, అందుకని పొట్టు మినపప్పే తీసుకోవాలి. ఇలా 2 కప్పుల మినపప్పు తీసుకుని చక్కగా దూరగా వేగిపోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిపోయిన తర్వాత చల్లార్చుకుని ఈ మినపప్పుని అలాగే ఓ స్పూన్ బియ్యంని కూడా యాడ్ చేసుకోవాలి. 1 లేదా 2 యాలకులను యాడ్ చేసుకుని ఓసారి ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత మినపప్పు 2 కప్పులు తీసుకున్నాం కాబట్టి బెల్లం తురుమును కూడా 2 కప్పులు తీసుకున్నాము. బెల్లం తురుము కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న ఈ పిండిని అదే కడాయిలో మళ్ళీ వేసుకుని ఇప్పుడు ముందుగా కాచి చల్లార్చి పెట్టుకున్న నెయ్యిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం లడ్డూలు తయారు చేసుకోవాలి. చూసారా, చాలా సింపుల్గా తయారైపోతాయి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.